అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ రోజు నుంచే రైతుల ఖాతాల్లోకి మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా నలభై ఎకరాల వరకు నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులైతే జమ చేస్తున్నామని కూడా హామీ ఇచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక చాలా మంది రైతులైతే ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే వారి ఖరీఫ్ సీజన్ అనేది ముగుస్తుంది పదిహేను రోజుల్లో. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసే లోపే రైతులకు ఈ పథకాల డబ్బులు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ తీసుకొస్తూ cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక లేట్ చేయకుండా మనం ఆ వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా మనకు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ మీ ఫోన్లోనే ఉచితంగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ముఖ్యంగా ఎదురు చూస్తున్నటువంటి పథకం annadata sukibhava అన్నమాట. ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు మన cm Chandra Babu Naidu గారు. ఇక రైతన్నులందరూ కూడా ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అందులోనూ ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి డబ్బులు వేయాలి కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్ కూడా మనకు ఈ నెల చివరితో ముగుస్తుంది కాబట్టి రైతులందరికీ కూడా ఈ లోపే మనకు డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు ముందుగా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను అయితే ఈ రోజు నుంచే కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని నిర్ణయం తీసుకోబోతున్నారనమాట. ఇక మరొక నాలుగు రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని మనకు రైతుల ఖాతాల్లోకి annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల అయితే భారీ వర్షాలు కురిశాయి. దాదాపు మనకు కేంద్ర బృందం కూడా వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో పర్యటించి మనకు ఎక్కడైతే దాదాపు పదకొండు జిల్లాల్లో మనకి వరద ప్రభావం ఉన్నింది, ఇక్కడ ఆ జిల్లాల్లో చూసుకుంటే రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోయారు. దాదాపు కేంద్ర బృందం ఇచ్చినటువంటి మనకు రిపోర్టు ప్రకారం చూస్తే దాదాపు ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక దాదాపు రెండు లక్షల పైచిలుకు మంది రైతులైతే తీవ్రంగా నష్టపోయారని, ఇక ఆ రైతులందరికీ కూడా నష్ట పరిహారాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఈ నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఒక్కో రైతుకు కూడా దాదాపు గతంలో పదివేలు మాత్రమే ఇచ్చారు ఎకరానికి. ఇప్పుడు అలా కాకుండా ఒక్కో రైతుకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున దాదాపు తీవ్రంగా ఇక పంటలు నష్టపోయినటువంటి రైతన్నులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరం ఒక ఎకరం నుంచి మనకు పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఇలా ఎన్ని ఎకరాలు నష్టపోయినా కూడా అన్ని ఎకరాలకు కూడా ఈ ఇన్పుట్ సబ్సిడీ అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక కేంద్ర బృందం కూడా పర్యటించి ఈ పంట నష్టాన్ని అంచనా వేసింది కాబట్టి దాదాపు కేంద్ర ప్రభుత్వం కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. ఇక మన cm Chandra Babu Naidu గారి అధ్యక్షతన ఈ నెల పద్దెనిమిదిన కేబినెట్ భేటీ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్ లో మనకు కీలక అంశాలపైన చర్చించనున్నారు. ముఖ్యంగా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎంత నష్టం సంభవించింది, ఏ ఏ పంటలకు నష్టపరిహారం ఇవ్వాలి, రైతులు ఏ విధంగా నష్టపోయారు, ఇలా అన్ని శాఖల అధికారులను కూడా అప్రమత్తం చేశారు. అన్ని శాఖల అధికారులు కూడా ఈ నెల పద్దెనిమిది లోపు మీరు రిపోర్టు చేయాలని, ఆ రిపోర్టుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మనకు తీవ్రంగా రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇక ఈ రైతన్నులందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి మనకు పదివేల పదిహేను వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మరొక పథకం కోసం రైతులు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు, annadata sukibhava. ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి కూడా మరొక నాలుగు రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు cm Chandra Babu Naidu గారు. ఈ యొక్క annadata sukibhava pmkisan తొలి విడత కింద దాదాపు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు ఒక్కో రైతుకు కూడా ఈ యొక్క గతంలో ఇస్తున్నటువంటి rythu bharosa కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు annadata sukibhava కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా రైతులకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఖరీఫ్ సీజన్లోకి సంబంధించి మనకు తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. ఇక తొమ్మిది వేల రూపాయల విడుదలకు కూడా నిధులైతే కేటాయించి ఈ నెల పద్దెనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో నిధులు కేటాయించి రైతులకైతే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి. కాబట్టి రైతులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులకు కూడా సిసిఆర్సి కార్డులు కనుక ఉంటే మీరు కూడా ఈ యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ సిసిఆర్సి కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు వీటితో కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. అంటే మీకు విడతల వారీగా కాకుండా ఒకేసారి అయితే మీకు ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అమౌంట్ అయితే విడుదలవుతుంది. తర్వాత మీకు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని cm Chandra Babu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. తప్పకుండా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోండి.